Koramangala area Bangalore లో nightlife కి అయితే చాలా ఫేమస్. ఇక్కడ పబ్స్ కానీ అలాగే రెస్టారెంట్స్ కానీ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటాయి. అయితే ఎంజీ రోడ్తో పాటు కోరమంగళ ఏరియాని కూడా ఒక one of the most happening place అని చెప్తూ ఉంటారు. ఎస్పెషల్లీ వీకెండ్స్లో అయితే చాలా బాగుంటుంది. అయితే సింగిల్గా వెళ్ళిన వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చా అని ఒక డౌట్ అయితే ఉంటుంది. ఈ ఏరియాలో అంటే ఈ కోరమంగళ ఏరియాలో కపుల్స్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ముఖ్యంగా లవర్స్తో వెళ్ళే వాళ్ళు కానీ గర్ల్ ఫ్రెండ్స్తో వెళ్ళే వాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే పబ్స్లో వాళ్ళకి ఫ్రీ ఎంట్రీ అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ ఏ పబ్ అయినా సరే లేడీస్కి అయితే ఫ్రీ ఎంట్రీ అయితే ఇస్తూ ఉంటారు. సింగిల్గా వెళ్ళిన వాళ్ళైతే అక్కడ నిర్వాహకుల చేతుల్లో మోసపోవాల్సి వస్తుంది. అది ఎలా అంటే వాళ్ళు పార్టీ జరుగుతుంది, ఎంట్రీ టికెట్ 500 మాత్రమే, గర్ల్స్ బాయ్స్ డ్యాన్స్ చేయొచ్చు కలిసి అది ఇది అని చెప్తారు. అదైతే అవాస్తవం. కపుల్స్కి అండర్ గ్రౌండ్లో ఒక డ్యాన్స్ ఏరియా అనేది వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారు. సింగిల్ లేదా గ్రూప్ అంటే బాయ్స్ ఒక నలుగురు ఐదు మంది వచ్చింటారు కదా, వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మాత్రమే డ్యాన్స్ చేయాలి. ఒకవేళ అక్కడ గర్ల్స్ ఎవరన్నా ఇద్దరు ముగ్గురు లేదా ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వస్తుంటారు, వాళ్ళు వెళ్ళి అక్కడ డ్యాన్స్ చేస్తే వాళ్ళతో పాటు మీరు కూడా డ్యాన్స్ చేయొచ్చు అని ఒక మాట అయితే చెప్తారు. అదైతే అవాస్తవం. ఎందుకంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళతో ఎవరు కూడా డ్యాన్స్ చేయరు. మనం ఏదో అనుకుంటాము పబ్లో వెళ్తే సింగిల్గా వెళ్తే అక్కడ ఎవరో ఒకరు మనకు పరిచయం అవుతారు, వాళ్ళతో మనం డ్యాన్స్ చేయొచ్చు అనుకుంటాం. అంత సీన్ అయితే ఏముండదు. కొంతమంది అయితే 1500 2000 ఛార్జ్ చేస్తుంటారు. అక్కడ లోపల వెళ్ళినాక అసలు సీన్ అయితే మనకు కనపడుతుంది. ఎందుకంటే లేడీస్ కానీ కపుల్స్ కానీ మొత్తం కూడా డ్యాన్స్ అండర్ గ్రౌండ్ డ్యాన్స్లోకి అయితే వెళ్ళిపోతారు. ఓన్లీ జెంట్స్ లేదా సింగిల్గా హ్యాష్ ట్యాగ్గా ఎంట్రీ తీసుకుంటారు కదా సింగిల్ పర్సన్, వాళ్ళు మాత్రం ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో నుంచి అండర్ గ్రౌండ్లో వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే చూడాల్సి వస్తుంది. అక్కడ ఆ చీకట్లో మనకి ఏమీ కూడా కనపడదు. అదొక డిసప్పాయింట్. నేను చెప్పే విషయం ఏంటంటే ఒకవేళ మీరు సింగిల్గా వస్తే నైట్ టైం ఈ కోరమంగళ 5th బ్లాక్లోనే మొత్తం పబ్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ మీరు వాక్ చేస్తూ ఆ nightlife ని అయితే బాగా ఎంజాయ్ చేయండి. అంటే అక్కడ కలర్ఫుల్గా ఉంటుంది బాగా. తర్వాత మనకు నచ్చినంతసేపు హ్యాపీగా తిరగచ్చు. పబ్లోకి ఎంట్రీ ఇస్తే ఆ 1000 రూపాయలకి మనము జస్ట్ ఒక 6 పీస్ చికెను లేదా 6 పీస్ పన్నీర్ బటరు మసాలా అటువంటివి తినాల్సి వస్తుంది. జస్ట్ కూల్ డ్రింకే మనము ఒక గ్లాస్లో అంటే ఆరెంజ్ జ్యూసే 180 200 ఉంటుంది. మ్యాన్షన్ హౌస్ 30 ml 250 300 అయితే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి మనము తాగినా కూడా మనకైతే సాటిస్ఫాక్షన్ అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏమంటే సింగిల్గా వెళ్ళిన వాళ్ళు పబ్స్లోకి మాత్రం ఎంట్రీ కాకండి. దీనికంటే బెటర్గా మనకు బెంగళూరు మెజెస్టిక్లో అయితే కొన్ని పబ్స్ అయితే ఉన్నాయి. అక్కడ అందులో లేడీస్ కూడా వాళ్ళైతే మనకి పార్ట్నర్ అయితే అరేంజ్ చేస్తుంటారు. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ అయితే చేస్తాను ఖచ్చితంగా. కానీ అక్కడ కూడా కొంచెం మోసాలు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా తెలియజేస్తాను. Thank you.